హలో హాయ్ ఫ్రెండ్స్, మనకు పూటకైతే 4 నుంచి 5 వరకు అయితే పాలిస్తుందని అయితే చెప్తున్నారు అనమాట. మనకైతే ఇప్పుడు గ్యారంటీ అయితే ఒక 3.5 వరకు అయితే ఇస్తా అంటారు. మనకైతే ప్రస్తుతానికి అయితే ఇక్కడ మనకైతే ఆవైతే ధర అయితే ఒక 30,000 అయితే చెప్తారు అనమాట. ఒకసారి అయితే అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాం రండి. నేర్చుకో వెళ్ళిపోండి రండి. ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ చేయండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి రండి. చూస్తున్నారు కదా, మనం అయితే ఇక్కడ అయితే ఉన్నాం అనమాట. ప్రస్తుతానికి అయితే మనకి ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ మనకు ఒక ఆవు అయితే అమ్మకానికి ఉందన్నమాట. మనకైతే ఒక రైతు దగ్గర అయితే ఉందన్నమాట. మనకి అయితే బోడే అనమాట. మనకైతే ఇది ఎన్నో ఈతావు, మళ్ళీ పాలు ఇస్తుంది, ఎంత ధర చెప్తున్నా అని చెప్పేసి అన్నకైతే ఒకసారి అయితే అడుగుదాం అనమాట. అన్న చెప్పనన్నా, మళ్ళీ ఇది ఎంత ఇస్తున్నా పాలు?
మూడో తావు నేను 3.5 చెప్తున్నా, 5 లీటర్ పాలు, పాలు ఒక 5 లీటర్.
ఇప్పుడు ఇక్కడ వింటున్నారు కదా, మనకైతే 5 లీటర్లు అంటే ఒక పూటకి ఎంత ఇస్తుంది పాలు?
పూట పాలే 5 లీటర్. నేను 3.5 చెప్తున్నా గ్యారంటీ.
గ్యారంటీ అయితే 3.5 చెప్తున్నా. ఇప్పుడు అయితే 5 లీటర్లు అవుతున్నాయి.
నేను తక్కువ 5 లీటర్.
ఓకే, మనకి ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఇది ఎన్నవ ఈత ఉంటుంది? మూడో ఈత.
మీ లెక్క.
ఓకే, మనకి దీని దూడ ఎక్కడ ఉంది?
కుక్కలేని.
ఇక్కడ చూసినారా, మనకైతే దూడ అయితే చనిపోయిందంట మనకైతే.
కుక్కలు.
అండ్ మనకి ఇది ఇప్పుడు 5 లీటర్లు ఇస్తుంది. మళ్ళీ తంతదా ఇది?
చిన్న చూడు.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చూసినారా మనకైతే.
దాని ఉంటే అది ఉంటే బాబు బాబు.
ఇప్పుడు మీరు దాన పెడతారా?
దాని పెడతాం, పత్తి పిల్లి.
ఓకే.
గోధుమ పొట్టు రెండు కలిపి పెడతా, రెండు కూడా పెడతా.
ఓకే.
కొంచెం కొంచెం.
ఇప్పుడు మరి మీరు ఎంత చెప్తారు ధర?
ధర 32,000 చెప్తున్నాం.
32,000 చెప్తున్నాం. ఏమో ఫైనల్?
ఇచ్చేదే రేట్ అది 30, 32.
ఫైనల్ రేట్ చెప్పండి.
పైన 32,000 తక్కువ.
32,000కు తక్కువ ఇయ్యవు. 30,000కి ఇస్తావా?
ఇస్తాం, ఓ 1000 రూపాయలు అటు.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంట మనకు వచ్చేసి. ఇది మూడో ఈత అంట మనకైతే.
ఒక 1000 రూపాయలు పాలు చూసుకొని.
ఇప్పుడు రైతుల దగ్గర ఉంది, గ్యారంటీ మీద అయితే పాలు ఉన్నాయన్నమాట మనకైతే. ఈయన ఎన్ని రోజులు అవుతుంది?
ఈయన 2 నెలలు అవుతుంది.
ఆ?
2 నెలలు అవుతుంది.
2 నెలలు. ఓకే, మనకైతే ఈయన అయితే 2 నెలలు అవుతుందంట. చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఎవరికైనా కాంటాక్ట్ కావాలంటే మనకు ఇక ఈ అన్న నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా. ఇక్కడ వచ్చి ఈ ఆవును తీసుకోండి. మనకు వచ్చేసి ఈ లొకేషన్ వచ్చేసి అన్న అడ్రస్ అయితే నేనైతే నెంబర్ పెడుతున్నా, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే, పాలు చూసినారు కదా, పాలు అయితే ఇది ఎన్ని ఎన్ని లీటర్ల బకెట్ ఉంటుంది?
ఇది 7 లీటర్ బకెట్.
7 లీటర్ల బకెట్. మనకు వచ్చేసి చూసినారా, మనకైతే 5 లీటర్ల వరకు అయితే పాలు అవుతుంది అనమాట. చూసినారు కదా, అవైతే తన్నుడు బిన్నుడు అయితే ఏం లేదు. Okay, next.